పట్టణ ఆర్యవైశ్య సంఘం ఎలక్షన్లు త్వరలో జరుగుతున్నాయి. ఈ ఎన్నికల బరిలో ఎర్ర శ్రీనివాస్ గారు ఉంటారని చెప్పని తెలిసింది. పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. సార్, అయితే మీరు వైశ్య సంఘాల్లో ఏ ఏ పదవులు అలంకరించారు?
గతంలో ఇరవై ఐదు సంవత్సరాల కింద కోనరావుపేట మండల్ ప్రధాన కార్యదర్శిగా కొనసాగినాను. మళ్ళా సెకండ్ విడత సిరిసిల్లలో అదనపు కార్యదర్శిగా ఆరు సంవత్సరాలు కొనసాగినాను. మరియు లారీ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఐదు సంవత్సరాల నుంచి కొనసాగుతున్నాను. మరియు జిల్లా వినియోగదారుల ఫోరం అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. మరియు ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి వాసవి అభ్యుదయ సంఘంకు అధ్యక్షునిగా చేసి ఎన్నో సేవలు చేసినాను. ప్రతి ఒక్కరికి గుర్తింపు. నేను సోషల్ యాక్టివ్స్ సంఘం కార్యక్రమం కానీ పూజలు కానీ అన్నీ కొనసాగించినాను. ఇప్పుడు అదేవిధంగా నన్ను పట్టణానికి గెలిపిస్తే ఇంతకన్నా ధీటుగా అభివృద్ధి పనిచేస్తానని హామీ చేస్తున్నాను. మరియు ముఖ్యంగా పేద పేద వైశ్యులకు నాకున్న పరిచయాలతోని గవర్నమెంట్ ఎమ్మెల్యేల గారితో కానీ జిల్లా స్టేటు నాయకులతో కానీ పరిచయాలు ఉన్నాయి. దానికి దానికి తోడుగా నేను అన్ని కార్యక్రమాలు చేస్తానని చెప్పి హామీ ఇస్తున్నాను. మరియు భవన నిర్మాణం కార్యక్రమాలకు నాకు జిల్లా అన్ని జిల్లాలలో పరిచయాలు ఉన్నాయి. మా జిల్లా ప్రెసిడెంట్లు పరిచయాలు ఉన్నారు. నాకు తోడుగా నాకు తాటికొండ పవనన్న గారు ఉన్నారు. ఆయనతోని స్టేట్లో కానీ జిల్లాలో కానీ భవన నిర్మాణానికి భవన నిర్మాణ ప్రెసిడెంట్ కొనసాగు కార్యక్రమాలకు అభివృద్ధి కార్యక్రమాలకు తోడ్పడతానని హామీ ఇస్తున్నాను. మరియు పేద వైశ్యులకు నిన్న జరిగిన ప్లాట్ఫారం మీద ఇల్లు లేని వారకు ఇల్లు కావాలని అన్నారు. దానికి ఒక నాలుగైదు ఎకరాలు నా నా దృష్టిలో ఉన్నది. దానికి చూత నేను మా తక్కువ రేట్ల వచ్చిన రేట్లల్లా అన్ని ప్లాట్లు కొట్టించి మా సంఘానికి తోడ్పడితే అందరికీ లేని వాళ్ళకు ప్లాట్లు ఇచ్చుకుంటూ ఇన్స్టాల్మెంట్ రూపకంగా నేను డబ్బులు తీసుకొని ప్లాట్లు ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాను. నన్ను గెలిపించినట్టయితే మేము ఇంకా ఎన్నో కార్యక్రమాలను చెప్పుకునేటివి కాదు, చేసి చూస్తా. నా నాకు వాసవి అభ్యుదయ సంఘంలో నేను చేసిన ప్రతి ఒక్కళ్ళకు తెలుసు, నేను ఏం చేసినో ఏం కార్యక్రమాలు చేసినో ప్రతి ఒక్కరు తెలుసు. దానికి తీయుడుగా నేను పట్టణాన్ని నన్ను గెలిపించినట్టయితే చాలా అభివృద్ధి పనులు చేస్తా అని చెప్పి హామీస్తున్నాను.